ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఉద్యోగాలపై అభ్యర్థులకు ముఖ్య సమాచారం విడుదల చేసింది. జిల్లా కోర్టుల ఖాళీల భర్తీకి గాను 2025 ఆగస్టు 20 నుంచి 24 వరకు నిర్వహించిన కంప్యూటర్ ఆధారిత పరీక్షలకు సంబంధించి ప్రశ్నాపత్రం, ప్రాథమిక సమాధాన కీ, అభ్యర్థుల రెస్పాన్స్ షీట్ను హైకోర్టు వెబ్సైట్లో ఉంచినట్లు ప్రకటించింది. Stenographer grade 3, junior assistant, typist, field assistant, examiner, copyist, light vehicle driver, record assistant, process server, office subordinate వంటి పోస్టులకు సంబంధించి ఈ ప్రక్రియ కొనసాగుతోందని స్పష్టం చేసింది. అభ్యర్థులు ప్రశ్నలపై లేదా ప్రాథమిక సమాధాన కీపై ఏవైనా అభ్యంతరాలు ఉన్నట్లయితే 2025 సెప్టెంబర్ 1 నుంచి 8వ తేదీ రాత్రి 11:59 గంటల వరకు ఆన్లైన్లోనే దాఖలు చేసుకోవచ్చని హైకోర్టు తెలిపింది. ఒక్కో అభ్యంతరానికి 100 రూపాయలుతో పాటు ఛార్జీలు చెల్లించవలసి ఉంటుందని, అభ్యంతరాలు సరైనవిగా నిర్ధారితమైతే ఆ మొత్తం తిరిగి చెల్లిస్తామని స్పష్టం చేసింది. నిర్ణీత గడువైన సెప్టెంబర్ 8 తర్వాత ఎలాంటి విధంగానూ అభ్యంతరాలను స్వీకరించబోమని హైకోర్టు స్పష్టంగా పేర్కొంది. ఈ ప్రకటన 2025 సెప్టెంబర్ 1న ఆంధ్రప్రదేశ్ హైకోర్టు, అమరావతి నుంచి రిజిస్ట్రార్ రిక్రూట్మెంట్ ద్వారా అధికారికంగా విడుదల చేయబడింది.